అందరు కూర్చోండి. నిజాముద్దీన్ సార్ రండి. సో మీరన్నా కూర్చోండి.
ఇంకొక చైర్ వేయించండి సార్. ఇప్పుడే చెప్పారు పెద్దలందరూ, ఇది శాంతి సమావేశం కాదు, ఇది ఒక వినాయక చవితి యొక్క కోఆర్డినేషన్ కమిటీ, సమన్వయ కమిటీ అని చెప్పి పార్థసారథి అన్న గారు, అదేవిధంగా మా కర్నల్ నిజాం ఎంపీ, మాజీ ఎంపీ గారు అన్నారు. అదేవిధంగా ఈ వేదికను అలంకరించేటువంటి ప్రస్తుత శాసనసభ్యులు మనందరి నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ముందు ముందుగా ఆయన శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఇది ఆయన ఆధ్వర్యంలో జరిగేటటువంటి మొట్టమొదటి పండుగ కాబట్టి అందరూ ఆయనకు కరతల ధ్వనులతో స్వాగతం పలుకుతూ జరగబో పండుగను సజీవుగా జరుపుకోవడం కోసం మనమందరం కంకణబద్ధులు కావాలని. అదేవిధంగా ఇప్పుడే మౌలానా సమీవుల్లా గారు చెప్పారు, మేము ఏ రోజు కానీ ఏ దినం కానీ ఎప్పుడు కానీ ఎన్ని రోజులు కానీ ఈ పండుగ చేసుకోవడం కోసంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కదిరి ఒక ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎప్పుడో ఈ మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో ఉంటే దాదాపు మూడు వందల అరవై నాలుగు రోజులు మనం ఏం చేస్తామంటే, రే అన్న హైరే అన్న ఘర్కనే గెంగే అనేది, రే ఉనే హైరే హాంగింగే రే అనేది. కరెక్ట్ ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు రే ఉదర్ నక్కోరే ఇదర్ నక్కోరే అనేది ఎందుకు వస్తుంది ఇది అనేది నాకు అర్థం కాలే. మేమందరం మేము ఏ రోజు కూడా సంక్రాంతి పండుగ రాని, లేదా వినాయక చవితి రాని, లేదా ఏ కార్యక్రమం మన లక్ష్మీ నరసింహస్వామి తేరు రాని మేము కూడా పోతున్నాం. అదేవిధంగా బక్రీద్ రాని, రంజాన్ రాని, పెద్ద పెద్ద పండుగలు ఏదన్నా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఈద్ ముబారక్ అలాంటి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మనం మధ్యలో ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన సంఘటన తప్ప ఈ మధ్యలో ఏది ఇప్పుడు దాదాపుగా ముప్పై ముప్పై నలభై ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు ఎటువంటి సంఘటన జరగలేదు. కాబట్టి మనమందరం ముందు మాదిరిగా కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరి చేసుకుందాం. మీ కార్యక్రమానికి మేము వస్తాం, మీ కా మా కార్యక్రమాలు కూడా మీరు రండి, కలిసిమెలిసి అన్యోన్యంగా ఈ పండుగ జరుపుకుందాం. మన పా మన ఎమ్మెల్యే గారు ఈ కదిరి పట్టణం ఏదో ఒక సినిమా ఉంది, శ్రీమంతుడు సినిమా. ఆ సినిమాలో ఏమంటా అంటే, ఈ ఊరు నాకు చాలా ఇచ్చింది, ఈ ఊరి కోసం నేను ఏదో ఒకటి ఇవ్వాలా అని. ఈ ఊరు ఈ ఈ ఊరు ఈ ఊరి కోసం ఆయన చాలా చేశాడు. ఈ ఈ ఊరి ప్రజల బాగోగుల కోసం ఆయన చాలా చేశాడు. ఈ ఊరి మంచి కోసం ఆయన కంకణబద్ధులు అయ్యాడు. కాబట్టి ఆయన అందరూ కుల మతాలకు అతీతంగా సహకరిద్దాం, కదిరి శ్రీమంతుడి పేరు నిలబెడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అలంకరించినటువంటి గౌరవనీయులు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ పార్థసారథి అన్న గారికి, మరియు ఎక్స్ఎంపీ నిజాం అన్న గారికి, మౌలానా సమీవుల్లా సార్ గారికి, మన గౌరవ డిఎస్పి మేడం గారికి, గౌరవ సిఐ సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ శాఖల ప్రతి ఒక్క అధికారికి మరియు వినాయక భక్త మండపాల సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ ముఖ్యంగా రెండే రెండు మాటలు నేను ముగించేస్తున్నాను. మన పుట్టపర్తి సాయిబాబా గారు ఒక స్లోగన్ అంటారు, మతములన్నీ వేరు మార్గము ఒక్కటే, మతములన్నీ వేరు మార్గము ఒక్కటే, దర్శనములు వేరు దైవము ఒక్కటే, ఆభరణములు వేరు బంగారం ఒక్కటే, పుష్పములు వేరు పూజ ఒక్కటే అంటారు. మన మత వసుదైక కుటుంబము. దయచేసి భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడన్నా ఉందా అంటే అది మన పవిత్ర భారతదేశంలోనే ఉంది. ప్రతి ఒక్క ముస్లిం ఐదు పూటల తన నమాజులో ముద్దాడే నేల ఏదంటే మన భరతమాత అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మేము చనిపోయినప్పటికీ కూడా మమ్మల్ని ఖననం చేసేది కూడా ఈ భూమిలో అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మనము ఈ భూమాత బిడ్డలము, మనందరము అన్నదమ్ములము, పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుంటాము. ఇంతకుముందు మా గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారు ఒక మాట అన్నారు, చాలా మంచి మాట అది. అది మా తాతగారు చెప్పే మాట. మన మక్కా ఆలం ఖావలి మసీదు ఏదైతే తేరు ఆనుకొని ఉందో ఆ మసీదు దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మసీదు. అదేవిధంగా ఖాద్రి వృక్షం నుండి ఉద్భవించిండే స్వయంభూ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కూడా దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పైచిలుకే అని చెప్పి తెలియజేసుకుంటూ, అప్పటి మన ముత్తాతల తాతల గారు కూడా ఒక కట్టుబాటు అనేది పెట్టినారు. రంజాన్ నెల ఏదన్నా వస్తే మన దేవస్థానం వారు వారి తరపు నుండి ఆ డబ్బులతో మసీదుకు సున్నం వేయించడం అయితేనేమి, ఎవరైనా ఉపవాస దీక్ష విరమణ అప్పుడైతే అవి మట్టి పాత్రలు ఇఫ్తార్ కోసము పంచేది మన కుమ్మరి సోదరులు. ఇటువంటి కట్టుబాట్లు. మరియు మన లక్ష్మీ నరసింహస్వామి తేరుకు ఏదైనా మరమ్మతులు ఉంటే అది ముస్లిం కొలిమిపని వాళ్ళు ఈ రోజు వాళ్లకు భత్తాలు పంపిస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన లక్ష్మీ నరసింహస్వామికి అంకురార్పణ జరిగేటప్పుడు మన ఆలం ఖావలి మసీదు నుండి పట్టు వస్త్రాలు తీసుకొని పోయే సాంప్రదాయము అది జరిగిందని చెప్పేసి సభాముఖం మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎప్పుడో ఏదో దురదృష్టకర సంఘటనలు జరిగి ఉండవచ్చు, కానీ మా ఊరు ఎంత పవిత్రత అంటే ఒక హిందూ ముస్లింని రే అల్లుడు ఆడిపోతాను అంటే మామ ఇక్కడికి పోయేస్తానంత సంస్కారం ఉన్న ఊరు మందే అని చెప్పేసి తెలియజేసుకుంటూ మనము రాబో భావితరాలకు కూడా మనం ఆదర్శంగా ఉంటామని చెప్పేసి ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక మారు మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం సార్.
వినాయక చవితి వస్తానే ఏదో ఒకటి అరుగుల మీద కూర్చొని మాట్లాడేసి రెచ్చగొట్టే దూరంతో కార్యక్రమాలు చేస్తా ఉంటే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని ఇందాక సోదరుడు చెప్పినాడు. మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటి మొట్టమొదటి కాదు నాయన, నేను ఎమ్మెల్యేగా గతంలో కూడా చేసిన, ఆ రోజున బూతులు తిట్టించుకొని వినాయక చవితి నిర్వహించిన. మీరు ఎవరు అన్ని తిట్లు తినిండరు. అది పార్థన కూడా చూసినాడు, కానీ పార్థన తిట్లు వాళ్ళు నాకెప్పుడు తిట్టించుకునే. ఆ రోజు నేను తీసుకునే నిర్ణయ ఫలితమే ఈ రోజు నాలుగు విగ్రహాలు అయినా కానీ వాళ్ళని అడుక్కోనో జిల్లా అధికారులను అడుక్కోనో గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మొదటిగా పరిష్కరించినాం. అదే పెద్ద నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం కాకపోయినా కూడా సంచలనమైనటువంటి సున్నితమైనటువంటి నిర్ణయం కాబట్టి highest level of authority in the district headquarters నిర్ణయం చేయబడింది. అది కూడా చాలా అతి కష్టం మీద ఒకటి మూడు సార్లు నాలుగు సార్లు ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ రాజశేఖర్ బాబు గారు కొద్ది వరకు మేము చెప్పిన దాన్ని కూడా చొరవ తీసుకుని అందరినీ కూడా కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం. ఈ రోజు కూడా మా మనసుల్లో అయినా వాళ్ళ మనసుల్లో అయినా కూడా దీని మీద ఎక్కడా నిబంధనలు కానీ లేదంటే కోపతాపాలు కానీ ఎవరికి లేవు. ఇక్కడ అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ కింద మనమే టేకప్ చేస్తాం, దీన్ని వదిలేస్తాం. మౌలానా గారికి కూడా చెప్తాను, ఇదే పెద్ద ఇష్యూ కాదు, లేదంటే ఊర్లో దీని మీద పెద్ద చర్చ జరగడానికి మన జీవితాల్లో మార్పు వచ్చేటువంటి నిర్ణయాలు కాదు ఇది. పిల్లలు ఏదో చేసుకుంటారు అట్లని చెప్పేసి మనం కట్టుబాట్లు పెద్దలు చేయకపోతే కూడా విచ్చలవిడితనం వస్తుంది. కాబట్టి మనం అందరం కూర్చొని కట్టుబాట్లు చేస్తూ పోతున్నాం. ఏదైనా ఊరికి మంచి జరిగేటువంటి, ఊర్లో మంచి వాతావరణం ఉండేటువంటి నిర్ణయాలే మేమందరం కూడా కలిసికట్టుగా తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు అధికారులకు కూడా వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్ ఇస్తాను. మీ కన్వీనియన్స్ లెవెల్ ఏది అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వాళ్ళు ఫైవ్ డేస్ అంటున్నారు, కానీ యువకుల్లో ఏమో సెవెన్ డేస్ అంటున్నారు. ఈ రెండింటి మధ్యలో ఒక క్లాష్ ఉంది. ఈ రోజు సాయంత్రమో రేపు మేమందరం కూర్చొని మాట్లాడుకొని పిల్లల మనసు ఎరిగి మీ మనసు ఎరిగిన రీతిలోనే మేమందరినీ వాళ్ళని సమన్వయం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ ఉన్నది సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్లు, సబ్ డివిజనల్ లెవెల్లో రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారు, కానీ పాపం వాళ్ళకు కూడా కొన్ని బ్యారియర్స్ ఉంటాయి, కొద్ది వరకే వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఎందుకంటే district they are answerable to the district administration. ఖచ్చితంగా ఎస్పీ గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడే మీ అందరి ఆలోచనల మేరకు నిర్ణయాలు ఉంటాయి, మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టే నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా పిల్లలు డిఎస్పీ గారు చెప్పినారు, నేను గతంలో ఇంటికి పిలిపించుకొని పదే పదే మండపాలు ఉత్సవ మండపాల వాళ్ళు చెప్పేవారు, మందాగద్దండ్రా చూడండి రంజాన్ రోజు వాళ్ళు బాగా ఎంత పవిత్రంగా ఉంటారు, మీరు కూడా నేర్చుకోనరా, దేవుని పిలిచబోతా మందాకి అల్లరి చేస్తారు, పరువు పరువు పోగొడతారు, చేయొద్దండి. ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు కాదు, నలభై ఎనిమిది గంటల ముందు మందు షాపులు బంద్ చేయమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతా ఉన్నారు జిల్లా అధికారులు. మందు ఆగద్దండి.
ఇది సంతోషంతో చేసుకునే పండగ కానీ అల్లరి చేసే పండగ కాదు. అల్లరి అనేది సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉర్మి ఉత్సాహం అనేది ఆ రోజున మీకు ఉండే సంతోషాన్ని. కదిరి గణేష్ ఉత్సవ సమన్వయ కమిటీ సమావేశానికి హాజరైనటువంటి అధికారులకి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి మత పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా విచ్చేసినటువంటి యువకులు ఎవరైతే ఉత్సవ కమిటీ వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. ఇది మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకొని చేసుకుంటూ పోతున్నాం. పిల్లలు ఇప్పుడే ఉత్సవ కమిటీ మండపాలు పెట్టే వాళ్ళు ఎంతమంది వచ్చినారు? చేతులు ఎత్తండి మాకు. మండపాలు పెట్టే వాళ్ళు ఎంతమంది వచ్చున్నారు?
వెనక్కి రండి కొంచెం.
ఈ మండపాలు మీరు నిర్వహిస్తారు కదా, ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు ఎవరికి ఐదు ఐదు రోజులు కావాలో ఎవరికి ఏడు రోజులు కావాలో చేతులు ఎత్తండి. రైటమ్మా. మామూలుగా వినాయక చవితి అంటేనే కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి పండగ ఇది. ఇది కులానికి మతానికి ఆపాదించుకుంటున్నాం మనం. మామూలుగా చిన్నారులందరూ కూడా దీపావళి పండగ ఉత్సాహాన్ని చేసుకుంటే, గణేష్ నిమజ్జనం, గణేష్ ఉత్సవం అనేది, గణేష్ పండగ అనేది యువతీ యువకులు పెద్ద ఎత్తున ఆదరించేటువంటి పండగ, అభిమానించేటువంటి పండగ, ఆచరించేటువంటి పండగ ఇది. దీనికి ఒక మత సాంప్రదాయాన్ని కులాన్ని అంటగట్టడం అనేది సబబుగా లేదని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి చెప్పినారు. మీ అందరికీ కదిరి వాసులందరికీ కూడా ఒక మంచి వార్త చెప్తాం. మేము ఒక సంవత్సరం నెక్స్ట్ వినాయక చవితికి మీరు ఎక్కడ కూడా కరెంటు గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితుల్లోనే ఉత్సవాలు జరగబోతున్నాయి. ఎక్కడ కరెంటు తీగలు మీకు అడ్డం ఉండవు, మీకు కరెంటు కోతలు ఉండవు. ఇది ఈ ఆగస్టులో చెప్తున్నాం, ఇరవై నాలుగు ఆగస్టులో, ఇరవై ఐదు ఆగస్టు కల్లా మీకు ఎక్కడా కదిరి పట్టణంలో వినాయక చవితికి కావచ్చు, లేదంటే నరసింహస్వామి ఉత్సవాలకు కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలకు కావచ్చు, కరెంటు తీగలు అడ్డు లేకుండా ఉంటాయి. కరెంటు కోతలు అనేది ఉత్సవాల సందర్భంగా ఉండవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తాను.
ఇది అందరికీ మంచి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ వేదిక మీద నుంచి చెప్తాను. ఇక రెండోది, మనం ఎన్ని విగ్రహాలు మొదలు అనే దాని మీద, ఇది గతంలో కొంతమంది అవుట్డేటెడ్ పొలిటీషియన్స్, వాళ్ళకి ప్రజల్లో బండవాళం ఉండదు, అరుగుల మీద బండవాళం ఉండేది. వినాయక చవితి వస్తానే ఏదో ఒకటి అరుగుల మీద కూర్చొని మాట్లాడేసి రెచ్చగొట్టే దూరంతో కార్యక్రమాలు చేస్తా ఉంటే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని ఇందాక సోదరుడు చెప్పినాడు. మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటి మొట్టమొదటి కాదు నాయన, నేను ఎమ్మెల్యేగా గతంలో కూడా చేసిన, ఆ రోజున బూతులు తిట్టించుకొని వినాయక చవితి నిర్వహించిన. మీరు సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉరిమే ఉత్సాహం అనేది ఆ రోజున మీకు ఉండే సంతోషాన్ని, మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ ని డెమాన్స్ట్రేట్ చేసేటువంటి వేదిక అది అవుతుంది. కాబట్టి మీరు ఆ స్థాయిలో అల్లరి చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, ఆ వయసులో అది ఉంటుంది. ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ, మన సంతోషాన్ని కానీ, మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ తుంచుకునే విధంగా ఉండకూడదు, లేదా అసహించుకునే విధంగా ఉండకూడదని వేదిక మీద నుంచి యువకులు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొనేటువంటి ప్రతి యువతి యువకులకు కూడా అప్పీల్ చేస్తున్నాము. ఈ కదిరి నియోజకవర్గంలో కదిరి విగ్రహ ఉత్సవాల సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది, మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత ఇక్కడ వచ్చిన వాళ్ళతో సహా మాతో సహా ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అది మనల్ని అందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తుంది. ఆ ఇంటాక్సికేషన్ మూడ్ లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు, చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, మన సమాజానికి పెనుముప్పుగా ఉండేటువంటి పరిస్థితులకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా మద్యం సేవించి అల్లరి చేయడం కానీ, ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా ఉన్నాను. గట్టిగా టఫ్ గానే యాక్ట్ చేయండి. మద్యం మద్యం ఎవరైనా కూడా ఉంటే, లేదంటే forty eight before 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 మీరు షాప్ ఎవరైనా తీసినా, మద్యం అమ్మినా కూడా, కన్జ్యూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళని డీటైన్ చేయండి. ఎవరైనా మద్యం బాబులు సాయంత్రాలు చూసినా కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ నుంచే స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. కొంచెం భయం వస్తుంది, ఆ రోజు ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు. మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తాను, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటాను. నేను నిజాంబాయి చెప్పినాడు, మేమందరం కలిసి ఎప్పుడు జరుగుతుంది, మనం అందరం కలిసే చేస్తాం. ఎవరు మనం వేరే వేరే ఏం లేవు. ఎప్పుడు కూడా కొద్ది దూరం మీరు నడుస్తున్నారు, కొద్ది దూరం మేము నడుస్తున్నాం, కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది, రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది, ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం. ఎండ్ ఆఫ్ the day మనకు దాని నుంచి వచ్చే రాజకీయ ప్రయోజనాలు ఏముండవు. కొద్ది మంది ఎవరో గతంలో ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రింద బండవాళం ఇది అనుకొని రాజకీయాలు చేసిన వాడికి బండవాళం లేకుండా అయింది. కానీ మనందరికీ రాజకీయంగా బండవాళం లేకుండా పోలేదు, ప్రజలకైతే సంతోషాన్ని మిగిల్చినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఆ రకమైన భయాందోళనలు ఈ ఊర్లో అవసరం లేదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారేమో కానీ ఎవరిని ఎవడు ముంచేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు బాబు తక్లీఫ్ మేరే లేదా కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం ఏదైనా ఈ జిల్లాలో ఉందంటే అది కదిరి నియోజకవర్గం మాత్రమే. కాబట్టి ఆ అందాన్ని మనం మరింత పెంపొందించుకుందాం. మనం అందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అధికారులకు కూడా చెప్తున్నా, don't confine or conclude by five days. మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందాం. వన్ టూ డేస్ లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడదాం, సంప్రదిద్దాం. పిల్లల ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి విచ్చేసి సమయాన్ని ఇచ్చేసి వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏదో సామాజిక బాధ్యత కింద.